NSD news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ లో అవినీతి, ఆహార పదార్థాలు కల్తీని అరికట్టవచ్చని నిరూపించారు పౌర సరఫరాల శాఖ మంత్రి. ప్రభుత్వంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన కందిపప్పు, బియ్యం తక్కువ ధరకు అమ్మేందుకు ప్రారంభించిన షాపులు ఏ విధంగా పనిచేస్తుంది? ఇక తెనాలిలో ఆకస్మికంగా తనిఖీ చేశారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. షాపు వద్ద సీసీ కెమెరా ఎందుకు తీసివేయాలి, జనం రద్దీ ఎందుకు ఉంటుంది అని షాప్ కొట్టేస్తా, రికార్డులు, సరుకు నిల్వలు చెక్ చేస్తారు. అలాగే నిన్నగాక మొన్న సబ్ కలెక్టర్ షాప్ ప్రారంభిస్తే మీరు ఎలా చేస్తారు అంటూ రైతు బజార్ నిర్వహిస్తున్న అధికారులపై ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో అందరూ ఇలా బాధ్యతగా పనిచేస్తే స్వర్ణయుగం చూడవచ్చని ప్రజలు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు మీరు అమ్మిన బ్యాగ్ ఏది? దాంట్లో అమ్మిన బ్యాగ్ ఏది? అక్కడ పెట్టండి, అక్కడ బ్యాగులు చెక్ చేయండి, ఎన్ని బ్యాగులు ఉన్నాయి చెక్ చేయండి. ఫిజికల్గా ఎన్ని ఉన్నాయి చూడండి. 4 బ్యాగులు స్టాక్తో కంపేర్ చేసుకోండి. ఇది ఎవరికి అలాట్ చేశారు ఈ షాపు? ఎవరికి అలాట్ చేశారు ఈ షాపు?
ఇది రాయల్ మిల్లర్స్ అసోసియేషన్ అంతకుముందు ఉండేది సార్, వాళ్ళు ఖాళీ చేశారు సార్. ఇప్పుడు ఇది స్పెషల్ కౌంటర్ వరకు దీంట్లో పెట్టించాం సార్. ఇది ఖాళీ సార్ ప్రస్తుతానికి.
ఇదేనా మన సబ్ కలెక్టర్ గారు ఓపెన్ చేసింది మొన్న?
ఇదే సార్.
ఈ విధంగా నడిపిస్తావా నువ్వు? సబ్ కలెక్టర్ గారు వచ్చి ఓపెన్ చేసిన స్టాల్ ఈ విధంగా నడిపిస్తారా మీరు?
అంటే యాక్చువల్గా వాళ్ళు
బాధ్యత లేదా మీకు? ఇక్కడ సీసీ కెమెరా ఉందా?
లేవు సార్, అంతకుముందు తీసేశారు సార్.
సీసీ కెమెరా కూడా లేదు. ఎందుకు తీసేశారు?
వాళ్ళు రెంట్ కట్టకపోతే తీసుకెళ్ళిపోయారు సార్. తర్వాత 2 సార్లు మేము లెటర్ పెట్టాం సార్ సీసీ కెమెరాలకి.
కొంచెం సేల్స్ ఎక్కువగానే ఉంది.
సీసీ కెమెరా.
సేల్స్ ఎక్కువ ఉంటే ఎవరైనా షాప్ కట్టేసి వెళ్తారా? ఎవరు చెప్తావు ఈ కథలు? ఎవరు చెప్తావు ఈ కథలు? సేల్స్ ఎక్కువ ఉంటే ఎవరైనా షాప్ కట్టేసి వెళ్ళిపోతారా?
ఒక్కడిని
ఇది ఎందుకు అమ్ముతున్నావు నువ్వు?
అది నాది కాదు సార్, సేల్ నాది కాదు సార్.
నీది కాకపోతే ఎందుకు ఉంటుంది ఆ బ్యాగ్ అక్కడ?
పక్కన కొట్టు అయినా ఖాళీ లేదు, కొద్దిగా రేపు పొద్దున్న తీసుకుంటాను పెట్టవా అని అంటే
అట్లా అట్లా ఇచ్చి వెళ్తాడా నీకు నమ్మకంతో బ్యాగ్ ఓపెన్ చేసి?
పెట్టి వెళ్ళాడని నేను కప్పానండి. ఎలుకలు పాడు చేస్తాను, ఆయన కప్పుకొని వెళ్ళాడు. అసలు అమ్మలేదు,
బాబు నువ్వు ఇక్కడికి వచ్చినాక నువ్వేం చేసావో నేను చూడలేదు అనుకున్నావా? చెప్పు.
సరుకు బయట లాగి
అన్నీ సెట్ చేసావా లేదా నువ్వు వచ్చినాక షాప్లో? ఎందుకు ఆ డిస్కషన్ వదిలే, కానీ డిస్కషన్ వదిలే. చెక్ చేశారా? రాసుకున్నారా? ఆ స్టాక్ రిజిస్టర్ పెట్టుకోండి మీ దగ్గర తీసుకోండి. ఆయన దగ్గర రిజిస్టర్ కూడా తీసుకోండి, మీరు తీసుకోండి. హ్యాండ్ ఓవర్ చేయి.